హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం దోశ పిండి రెసిపీ చేద్దామండి. చాలా బాగుంటుంది. అంటే చాలామందికి దోశ అసలు దోశలు వేసుకోవాలని ఉంటుంది, కానీ చాలామంది రెడీమేడ్గా తెచ్చుకొనే వేసుకుంటారు కదండి. ఇలా ఇంట్లో కనుక చేసుకున్నారంటే అంటే ఏం కెమికల్స్ కూడా కలవకుండా ఉంటాయి కదండి. చాలా ఈజీగా మీకు చూస్తేనే తెలిసిపోయి ఉంటుంది పిండి అనేది ఎంత బాగా వచ్చిందో, ఎంత పులిసిపోయిందో అనేది. ఇలా కనుక చేసుకున్నారంటే టూ త్రీ డేస్ కూడా వాడుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టి చాలా ఈజీగా. నేను మాత్రం ఇలా దోశ పిండితో మాత్రం చిన్న చిన్న అట్లు వేసానండి, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం మాత్రం నేను ముందుగా ఇక్కడ చూసారు కదండి, ఒక పావు కేజీ మినపపప్పు అంటే మినపగుండ్లు తీసుకొని ఇలా నానబెట్టుకున్నాను. చూసారు కదా మినపప్పుని, అంటే దాదాపు నేను ఒక సిక్స్ అవర్స్ మాత్రం మినపప్పు నానబెట్టుకున్నాను. అలాగే రైస్, దీంతోపాటు కొద్దిగా మెంతులు, అలాగే పుట్నాలు వేసుకున్నానండి. మీకు ఇష్టం ఉంటే మీకు ఇష్టం అంటే ఏ పప్పు ఇష్టం ఉంటే ఆ పప్పు కూడా వేసుకోవచ్చు. టూ త్రీ పప్పులు కూడా వేసుకోవచ్చు, అంటే మీ ఇష్టం, మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోండి. అంటే మీరు ఇంట్లో వాడేదాన్ని బట్టి ఇలా వేసుకోండి. ఇలా అంటే నేను రైస్, పుట్నాలు, అలాగే మెంతులు మాత్రం ఒక వన్ అండ్ హాఫ్ అవర్ మాత్రం నానబెట్టుకున్నాను. అలాగే మినప్పప్పు మాత్రం సిక్స్ అవర్స్ నానబెట్టుకున్నాను. చూసారు కదా, ఇలా నానబెట్టుకున్న రైస్ని అలాగే మినప్పప్పుని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని, అంటే మనం మినప్పప్పు నానబెట్టుకుంటే కొద్దిగా వాటర్ ఉంటాయి కదండి, అవే దీంట్లో వేసుకొని ఇలా మెత్తగా పేస్ట్ లాగా, అంటే మనకు దోశ ఏ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుందో దాన్ని పట్టుకొని ఇలా వేసుకొని ఒక గంజిలో వేసుకోండి. చూసారు కదా, మీకు చూస్తూనే కొద్దిగానే కనిపిస్తుంది కదా, దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని మీరు దీన్ని నానబెట్టుకోండి. అలాగే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసి ఒకసారి కలుపుకొని ఇలా ఫ్రిడ్జ్లో కానీ లేదా నార్మల్గానైనా కూడా ఇలా మొత్తం ఒకసారి గట్టిగా కలుపుకొని పక్కకు పెట్టేసుకోండి. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. చూసారు కదండి, పిండి అనేది ఎంత పులిసిపోయిందో, చాలా బాగుంటుంది. అంటే దీంట్లో వాటర్ కలపకుండా డైరెక్ట్ అంటే మనము కొద్దిగా బరుకులు బరుకులు కనుక పిండి పిండి పట్టుకున్నామంటే అది ఇడ్లీలో కూడా అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. ఇడ్లీ కనుక వేసుకుంటే సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదండి, నేను మాత్రం ఇక్కడ చిన్న చిన్న అట్లు మాత్రమే వేసుకున్నా. మీకు ఎంత పిండి సరిపోద్దో దాన్ని క్వాలిటీని బట్టి వేరొక బౌల్లో తీసుకోండి. తీసుకొని మీకు సరిపడంత దోశలు కానీ అట్లు కానీ ఇలా, అంటే మనకు పిండి పులిసిపోయినా కూడా పుల్లట్లు అనేటివి వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఒక చిన్న పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లో మనకు ఎంత మనం ఎంత సైజులో వేసుకుంటామో దానికి తగ్గట్టుగా చిన్న చిన్న అట్లలా కానీ దోశలా కానీ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అండ్ టేస్టీగా భలే ఉంటాయండి. ఇలా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, దీనికి మాత్రం నేను పల్లి చట్నీ చేసుకున్నాను వేడి వేడిగా. చాలా అంటే మా పిల్లలు మాత్రం ఇంకా ఇంకానే తినేసినలు, అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతో పాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి.